స్టూడెంట్ నెంబర్ 1 అని ఓ సినిమా గుర్తుంది కదా. సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తూ తండ్రి కల కోసం హీరోలా చేస్తాడు, అనుకున్నది సాధిస్తాడు. జైల్లో ఉంటూ అలా చదువుకోవడం సాధ్యం కాదేమో కానీ చదువుకోవడం, డిగ్రీ పూర్తి చేయడం సాధ్యమే. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? కోడికత్తి కేసులో 4 ఏళ్లకు పైగా జైల్లో ఉన్న నిందితుడు శ్రీనివాస్ కు సంబంధించి ఓ ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. కోడికత్తి కేసులో నిందితుడిగా ఉన్న శ్రీనివాస్ విశాఖ జైలు నుంచి బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. అంబేద్కర్ ఫోటో చేతుల్లో పట్టుకుని జైలు గేటు దాటాడు శ్రీనివాస్. అయితే జైల్లోనే శ్రీను డిగ్రీ పూర్తి చేశాడు. రాజమహేంద్రవరం జైల్లో ఉన్నప్పుడే అంబేద్కర్ వర్సిటీ దూర విద్యలో 70% మార్కులతో శ్రీను బీఏ పూర్తి చేశాడు. ఆ తర్వాత శ్రీనును రాజమహేంద్రవరం జైలు నుంచి విశాఖ జైలుకు తరలించారు. ఇక అటు శ్రీనుకు కండిషన్ బెయిల్ ఇచ్చింది కోర్టు. పూచీకత్తుతో పాటు ప్రతి ఆదివారం పిఎస్లో సంతకాలు చేయాలని ఆదేశాలిచ్చారు న్యాయమూర్తి. ఇక శ్రీను జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా కనిపించాడు. సాధారణంగా రిమాండ్ ఖైదీలు వారి దుస్తులు బ్యాగుతో బయటకు వస్తుంటారు. అయితే శ్రీనివాస్ మాత్రం అంబేద్కర్ ఫోటోను గుండెలపై పెట్టుకుని బయటకొచ్చాడు. శ్రీనివాస్ పై ఇకపై ఎటువంటి కుట్రలు జరగకుండా అడ్డుకుంటామని దళిత సంఘాల నాయకులు నినాదాలు చేశారు. ఈ కేసు కొట్టేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ వేస్తామని అన్నారు. కొడుకును చూసి శ్రీను తండ్రి తాతారావు కన్నీటి పర్యంతమయ్యారు. 5 ఏళ్ల తర్వాత కొడుకు బయటకు రావడంతో భావోద్వేగానికి గురయ్యారు. ఇదంతా ఎలా ఉన్నా జైల్లో ఉంటూ డిగ్రీ పూర్తి చేసిన శ్రీనుపై నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతానికి కోడికత్తి కేసులో శ్రీను నిందితుడు మాత్రమే. తప్పు చేశాడా లేదా అన్నది కోర్టులు చూసుకుంటాయి. అయితే రిమాండ్లో ఉన్న సమయాన్ని వృధా చేయకుండా డిగ్రీ చేయాలన్న ఆలోచన రావడం చాలా మంచిది అంటూ శ్రీనును అభినందిస్తున్నారు కొందరు.